Nandyal జిల్లా డోన్ పట్టణంలో మంగళవారం జరిగిన ఘటన స్థానికంగా సంచలనం రేపింది. వెల్దుర్తి మండలం గుంటుపల్లికి చెందిన రైతు వేణుగోపాల్ చౌదరి గత కొంతకాలంగా తన పొలానికి సంబంధించిన భూ సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఈ సమస్యను పరిష్కరించేందుకు అతడు ఎన్నిసార్లు డోన్ మండలం జగదుర్తి సమీపంలోని భూమి సంబంధిత పత్రాలు, వివరాలతో ఎంఆర్ఓ కార్యాలయాన్ని సందర్శించాడు. అయితే 2023 సంవత్సరం నుంచే ఈ వ్యవహారం పరిష్కార దశకు రాకుండా లంచం లేకుండా పని జరగదంటూ కొంతమంది అధికారులు వేధింపులకు గురిచేస్తున్నారని రైతు వేణుగోపాల్ చౌదరి వాపోయాడు. చివరికి డోన్ మండల ఎంఆర్ఓ సునీల్ రాజు 35,000 రూపాయల లంచం ఇవ్వాల్సిందేనని చెప్పినట్లు సమాచారం. దీనితో విసుగెత్తిన రైతు ఏసీబీ అధికారులను సంప్రదించాడు. రైతు ఫిర్యాదు మేరకు ఏసీబీ బృందం మంగళవారం డోన్ ఎంఆర్ఓ కార్యాలయంలో సున్నితంగా ఉచ్చుపన్ని ముందస్తు ఏర్పాట్లు చేసి దాడి చేసింది. ఈ సమయంలో సునీల్ రాజు రైతు నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీ వలలో చిక్కుకున్నాడు. అధికారులు లంచం రుసుమును స్వాధీనం చేసుకుని సునీల్ రాజును అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతనిని విచారణకు తరలించినట్లు ఏసీబీ వర్గాలు వెల్లడించాయి.
మేము మా సిబ్బంది ఈరోజు డోన్ ఆఫీసులో రైడ్ చేసినాము. మాకు నిన్న రోజు దాము వేణుగోపాల్ అనే వ్యక్తి, అతను గుంటుపల్లి గ్రామస్తుడు. అతని జగదుర్తి గ్రామంలో పొలం ఉంది, వాళ్ళ ఆయన పేరుతో ఉంది, తర్వాత వాళ్ళ బ్రదర్స్ పేరుతో ఉంది. ఆ పొలము చుక్కల భూమిగా చూపించినారు. ఆ చుక్కల భూమి పొలాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడి నుండి వీళ్ళు ప్రపోజల్ పంపించాలి కలెక్టర్కి. ఆ ప్రపోజల్ పంపించే దానికోసము ఈయన డిటి డిప్యూటీ తహసీల్దార్ వచ్చి రాజు, ఏం రాజు ఆయన పేరు, రాజు, ఆర్ రాజు, సునీల్ రాజు అనే వ్యక్తిని డిటి, అతను రీసర్వే సెటిల్మెంట్ డిటి. అతను 35,000 రూపాయలు డబ్బులు అడిగినాడని చెప్పి లంచంగా ఏమిటేనే నేను ఫైల్ చేస్తానని చెప్పి డిమాండ్ చేసినారని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు మేము వచ్చినాము. ఈరోజు వచ్చి రెడ్ హ్యాండెడ్గా అతను డబ్బులు తీసుకుంటుంటే పట్టుకున్నాము.
సార్, ఇంకా ఎవరైనా అధికారులు ఉన్నారు సార్ దీంట్లో?
దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే ప్రస్తుతం కదా, ఆయన పట్టుకున్నాడు. అదంతా ప్రాసెస్లో ఎవరు వస్తామంటే వాళ్ళందరూ ముద్దాయిలు అవుతారు.
సార్, మీ నంబర్ ఏమైనా ప్రజలకు తెలియదు?
9440446178, 0446178.
ప్రభుత్వ భూములు ఎక్కువ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి కదా సార్, చుక్కల భూములు డోన్ రెవెన్యూలో ఎక్కువ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, మీ దృష్టికి ఏమైనా వచ్చిందా సార్?
అవి కూడా మేము ఆలగడ్డలో చెక్ చేసినాం కదా, రిజిస్ట్రేషన్ ఆఫీసు సర్ప్రైజ్ చెక్ చేసినాము. దాంట్లో అన్ని ప్రొహిబిటెడ్ ల్యాండ్ లిస్ట్ అంతా తీసుకున్నాము. తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అట్లా ఏమన్నా వాళ్ళు చేయకూడదు. అది ఏదైనా కానీ ఒక ప్రాసెస్ చట్టం ప్రొసీజర్ పెడితే ఆ చట్టం ప్రకారం పోవాలా. వీళ్ళు ఏం చేయాలి, చుక్కల భూములు రిజిస్ట్రేషన్ చేయాలంటే ప్రపోజల్ పెట్టాలి, కలెక్టర్ ప్రపోజల్ పెట్టాల. ప్రపోజల్ పెట్టిన తర్వాత వాళ్ళు కలెక్టర్ ఓకే అంటే చేయాల.
అంటే రెవెన్యూ మీద మీరు ఏమన్నా ఎంత దాడులు చేసే విషయం ఉందా సార్? చుక్కల భూములు ఎక్కువ రెవెన్యూ పరంగా డోన్ రెవెన్యూలో ఎక్కువ రిజిస్ట్రేషన్ అయ్యారని వార్తలు ఎక్కువ ఉన్నాయి సార్ డోన్లో. దాని మీద ఏమన్నా మీరు ఏమైనా చర్యలు తీసుకుపోతున్నారా?
దానికి మళ్ళీ చూస్తాము. ఇంకా ఇప్పుడు ఒకటే కాదు కదా, ఇప్పుడు చేసిందేదో ఆళ్ళగడ్డ చేసినాము. ఆళ్ళగడ్డలో ఏమన్నా ఉంటే దాంట్లో యాక్షన్ తీసుకుంటాము. తర్వాత నెక్స్ట్ మా ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు ఏదన్నా మరీ సర్ప్రైజ్ చెక్ చేయమంటే చేస్తాము.
జిల్లా వెల్దుర్తి మండలం గుంటుపల్లె గ్రామము. మాది డోన్ మండలం జగదుర్తి పొలం ఉంది. రెవెన్యూలో 20/1, 20/2, 27B2 గలలో పొలం ఉంది. పొలంని చుక్కల భూమికి 2023లో అప్లై చేసుకున్న డాటెడ్ ల్యాండ్ ఉందని 2017లో గతంలో కానీ అప్లై చేసినాడు మా నాన్న. అప్పుడు తీసేసలేరు. అప్పుడు జీవో వచ్చినప్పుడు ఇచ్చేసింటే తీసేసలేరు. మరి మేము చేసుకొని అప్లై చేసుకుంటే కలెక్టర్ ఆఫీస్కి పంపించి మరి రిటర్న్ వచ్చింది, అవి లేవు ఇవి లేవు డాక్యుమెంట్స్ అని. వీళ్ళు ఎంఆర్ఓ వాళ్ళ డాక్యుమెంట్స్ 22A list కావాలని అడిగినారు. అడిగితే వీళ్ళు ఇచ్చలేరు. లేదంటే మరి కొత్తగా అప్లై చేసుకో అని మరి మొదటి నుండి అప్లై చేసుకొని ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాను. ఇచ్చింటే 60,000 అడిగినాడు. సార్ నేను గతంలో ఇచ్చినాను మీ ఆఫీస్కి.
ఎవరు అడిగినారు అన్నారు వీళ్ళు?
సునీల్ రాజా. ఇప్పుడు మరీ ఇవ్వలేను సార్, అమౌంట్ అయితే ఇవ్వలేను, నా చేత కాదు. నేను అప్పులు తెచ్చి మిగతా వాళ్ళు మా అన్నని కూడా అడిగి వాళ్ళని అడిగి పిచ్చుకొచ్చుకొని అందరం అడంగల్లో కలిసి ఉన్నాం కాబట్టి ఒక్కరు చేసుకుంటే తరం కాదు అందరూ అని కలిసి చేసుకున్నాం, తలాకింత వేసుకొని తిప్పలు పడినాము. మరి ఇప్పుడు మరి డబ్బులు ఇస్తేనే చేస్తా అంటే మరి 60,000 అడిగితే నేను 30,000 ఇస్తాను, లేదు 40,000 50,000 అని లాస్ట్కి 35,000 అయితే ఇయ్యి చేస్తాను అంటే 35,000 ఇస్తా. మరి దాంట్లో 35,000లో కానీ ఆ ఫైల్లో ఇద్దరి ముగ్గురి మా అన్నది ఇంకొకరి అడంగల్లో పెట్టలేరు. ఏం సార్ పెట్టలేరు అంటే మరి వెనకొస్తుంది పోయా, మరి వాళ్ళది కూడా అప్లై చేయాలా, అట్టయితే ఎక్కువ ఖర్చు అవుతుంది నీది, ఇంకా వీటికి పాత ఫైల్ కాబట్టి ఇంతే తీసుకుంటున్నాను, లేదంటే 2 లక్షలు ఇన్నే అవుతుంది అని మాట్లాడినాడు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు మీరు ఇక్కడ?
2023 గవర్నమెంట్ నుండి ఇప్పుడు దాకా తిరుగుతున్నాను.
2000
23 నుండి ఫైల్ పంపించినాను, పుటప్ చేసి మరి రిటర్న్ వచ్చింది 2023. ఆర్డీఓ సార్ గారు సైన్ చేసి పంపించినాడు, మరి రిటర్న్ పంపించినాడు. రిటర్న్ ఆడంగల్స్ ఎంజాయ్మెంట్ స్కెచ్ తీసుకొని రాండి అని 22A list తీసుకొని రాండి నాకని ఇచ్చినాడు. వీళ్ళు తీసుకోలేదు. ఏం సార్ అంటే లేదా అది 22A list లేదు, మాది ఉమ్మడి కర్నూలు జిల్లా ఉన్నప్పుడు లేదు, మరి కొత్తగా అప్లై చేసుకో, నువ్వు కొత్తగా అప్లై చేసుకుంటే కొత్తగా అటు నువ్వు చేసుకుంటావు సార్ అంటే నీ ఇష్టం, వాళ్ళు పాతలు తినిపోయినారు, ఎవరంటే ఎవరు తినిపోయినారు, నాకేం సంబంధం అని మాట్లాడినాడు.
అన్న
అంటే ఇందులో ఎంఆర్ఓ గారు కానీ అంటే మీరు సంప్రదించలేదా మీరు?
ఎంఆర్ఓ గారే మొత్తము డీటీకి అప్పచెప్పినాడు. ఒకరే అందరూ అంటే అందరూ మాట్లాడరు, ఒకే పర్సనే మాట్లాడేది ఆఫీసులలో.
అంటే ఏ విషయం ఉన్నా డీటీని కలిసామని ఎంఆర్ఓ చెప్పినారు మీకు.
డీటీని కలిసామని డీటీకే రెఫర్ రాసి పంపించినాడు.
ఈ విషయం గురించి ఈరోజు ఎవరిని కలిసినారు మీరు?
డీటీ ఎంఆర్ఓ అని లెటర్ రెడీ అయింది, రా నువ్వు డబ్బులు తీసుకొని రాని వారం రోజుల్లోనే తలకాయ తింటున్నాడు. నేను అప్పు చేసి డబ్బులు తీసుకొని వచ్చిన ఈరోజు, అప్పు చేసి డబ్బులు లేవు, ఏం చేస్తావు, భూములు.
అంటే వాళ్ళు ఈరోజు మీరు ఏమైనా సంప్రదించారు?
నిన్న సంప్రదించిన సార్ని ఇటు టర్న్ ప్లాన్ ఇచ్చినాడు, పట్టించినాను.
అంటే ఫైనల్గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో ఇంకా ఎంతమంది బాధపడుతుంటారు? అంటే మీరు
ఇంకా చాలా జనాభా ఉన్నారన్న, రోజు వచ్చి ఇంకి పేతోళ్ళే ఉన్నారు. వీళ్ళకి ఏం లేదు, లోన ఫ్యాన్ కింద కూర్చుంటారు, హాయిగా ఉంటారు. ఎంతోమంది నా అట్లాంటి ఎంతోమంది ఇబ్బందులు ఉన్నాయి, కానీ వీళ్ళు ఏం లే.
మీ విఆర్ఓ అనా,
అడంగల్ ఆన్లైన్ మార్చాలంటే తల్లి పేరు మీద కొడుక్కి మార్చాలంటే లచ్చనే డబ్బులు అడిగేది. ఒక్కరిది కుటుంబం సభ్యులది మార్చాలంటే డబ్బులే అడిగేది. యాటి నుండి ఇచ్చేది?
మీ విఆర్ఓ వాళ్ళు ఏమన్నా దీన్ని
విఆర్ఓది అస్తం ఏం లేదు. విఆర్ఓ జీరో. జగదుర్తి విలేజ్లో విఆర్ఓది ఏం లేదు. అనేది ఊరికి అంతే, ఉన్నాడంటే ఉన్నాడు అంతే,
అంటే పై అధికారులు ఏది ఆడితే అది ఆట అంటారు.
అంతే. ఏడ సైన్ పెట్టమంటే ఆడ సైన్ పెడతారు, పోతున్నారు అంతే విఆర్ఓలు.
అంటే తహసీల్దార్ కీ లేకోకుండా చేసే
ఏమన్నంటే జగదుర్తి విలేజ్ హైవేకు ఉంది, మీకు ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, మీకు డిమాండ్ ఎక్కువ అని మాట్లాడతారు. వస్తే సొంత ఆస్తులకు కూడా డిమాండ్ వీళ్ళే చెప్తారు, వీళ్ళే రేటు క్రియేట్ చేస్తారు, వీళ్ళే అమ్మిస్తారు. రెన్నాళ్ళు కూడా ఉంటే వీళ్ళే అమ్మిస్తారు. మనం అమ్ముకునేది అవసరం లేదు, అప్పులయ్యి అమ్ముకునేది అవసరం లేదు. అప్పులయ్యి అమ్మినాం పొలము, అప్పులయ్యి అమ్మినా కానీ ఈరోజు 2022లో అమ్మినాము, ఈరోజు కానీ కాలే పొలము. కొనే వాళ్ళు ఇట ప్రెజరు, అమ్మినోళ్ళు ఇట ప్రెజరు, అందరూ ప్రెజరే. యాటికని తట్టుకుంటావు.
మీ పేరేనా?
నా పేరు డి వేణుగోపాల్ చౌదరి అన్న, నాది గుంటుపల్లె.
ఎవరు?
మా నాన్న పేరు ఉందో, మా అన్న పేరు ఉందో భూమి ఉంది. నేనే అర్జీ ఇచ్చినాను, చేసినాను, మా నాన్న తిప్పించినాను, చెందినాను.
ఫైనల్గా అంటే తహసీల్దార్ది అర్థం ఉందంటారా?
ఉంటుంది, తహసీల్దార్ వస్తాము ఉంటుంది. నాకు తెలిసిన వరకు అయితే ప్రతి ఆఫీస్లో జరుగుతున్నాయి. ప్రతి ఆఫీస్లో ఆయన సైన్ పెట్టంది బయటికి లేదు కదా. ఇట్లాంటి
ఎంఆర్ఓ గారు మిమ్మల్ని డీటెయిల్ కలిసమన్నారా?
రెఫర్ రాసి పంపించినాడు వాడికి, ఇంత ఇంత అని వీణ మాట్లాడినాడు డిటి ఎంఆర్ఓ సునీల్ రాజా. ఆయన మొన్నటి వరకు నేను ఇచ్చినప్పుడు సునీల్ రాజా ఇన్ఛార్జ్ ఉండే డిటి. ఇప్పుడు.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 3 కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.